జాను ఫోన్కి విశ్వ ఫోన్ చేస్తూ ఉంటాడు. జాను ఫోన్ జై దగ్గర ఉంటుంది. విశ్వ ఫోన్ చేస్తూ ఉండడంతో జై ఇరిటేట్ అవుతాడు. వీడు నా లైఫ్లో విలన్ అయ్యేలా ఉన్నాడు అని జై అనుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ తన ఫ్రెండ్తో జాను ఫోన్ రింగ్ అవుతుందిరా అని చెప్తూ ఉంటాడు. ఇక జానులాగా జై విశ్వతో చాటింగ్ చేస్తూ ఉంటాడు. హాయ్ చెప్పు విశ్వ అని అంటూ ఉండగా, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని మెసేజ్లో విశ్వ జానుకి చెప్తుండగా, ఓకే మీట్ you there అని జానులాగా జై విశ్వకి మెసేజ్ పెట్టగానే ఒక చోట జాను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు విశ్వ. కానీ విశ్వ ఊహించని విధంగా జానుకి బదులు జై అక్కడికి వస్తాడు. జైని చూసి విశ్వ భయపడుతూ ఉండగా విశ్వకి గన్ గురిపెట్టి, ఏంట్రా నా జానుతో నువ్వు సరసలాడతావా అని అంటూ విశ్వాని కోపంగా చూస్తూ రివాల్వర్ని విశ్వకి గురిపెడతాడు జై. విశ్వాని నిజంగానే జై చంపేస్తాడా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.